హాయ్ అండి. ఈరోజు నే మేము ఇంట్లో లేనప్పుడు మా ఇంట్లోకి ఒక అనుకోని బంధువు అయితే వచ్చారండి. మేము జనరల్గా వీకెండ్ వస్తే సామాన్లకన్నీ బయటకు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాము. సో ఎవరైనా అదే చేస్తారు. సో మేము ఆ విధంగా బయటకు వెళ్ళి తీసుకొచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ చూస్తున్న బస్సులు, ఇక్కడ అబుదాబిలో బస్సులు అయితే ఆర్టీసీ బస్సులు ఈ విధంగా తిరుగుతాయండి. సో మన ఇండియాలో వాల్వో బస్సులు అయితే అలా ఆ విధంగా ఉంటాయి. బట్ ఆర్టీసీ బస్సులు కూడా ఇక్కడ వాల్వో బస్సుల్లో ఉంటాయి. ఈ బస్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపల అయితే టూ దిరమే తీసుకుంటారు. సో ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా సిన్సియర్గా పాటిస్తారు ప్రతి ఒక్కరు కూడాను. సో మా మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము తిరిగి ఇంటికి వెళ్దామని ఇంటికి ప్రయాణం అయితే చేశాము. మేము ఇంటికి వెళ్ళేసరికి మాకు అనుకోని వ్యక్తి చూసేసరికి నేనైతే సర్ప్రైజ్ అయ్యాను. మీరు కూడా చూడండి. సో ఇదైతే నేను ఇంటికి వచ్చేసరికి మా టేబుల్ కింద అయితే ఇది ఉంది. ఇది చూసి అయితే నేను షాక్ అయ్యాను, ఇది ఎలా వచ్చిందా ఇంట్లో. కానీ మీరు నా ఓల్డ్ వీడియో కూడా చూసే ఉంటారు కదా, నేను బర్డ్స్కి షార్ట్స్లో పెట్టానండి. బర్డ్స్కి నేను విండో వైపున కొద్దిగా ఫుడ్ అవి వేస్తుంటాను. సో ఈ ఈ విండో ఓపెన్ చేసి ఉండడం వల్ల ఇది ఇంట్లోకి అయితే వచ్చిందండి. ఇంట్లో ఎవరూ లేరు కదా, సైలెంట్గా ఉందని కానీ వచ్చినట్టుంది. సో పాపం మమ్మల్ని చూసి అది కూడా భయపడుతుంది. చూసారా ఎలా ఉందో. సో మా వాడైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు దీన్ని చూసి.
No problem. నువ్వు అందరికి చెప్పమాకే మళ్ళా.
ఆ బాబు అయితే ఇంకా అరుపులు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొద్దామని వాడైతే గోలగోల చేస్తూ ఉన్నాడు.
చిచ్చి పట్టుకొని వేసేయండి, మీకు ఇష్టంగా.
నేనైతే వద్దని చెప్తున్నాను. ఇంకా అది మమ్మల్ని చూసి భయపడుతుందని చెప్పి మా వారికి అయితే నేను బయట వేసేయండి అని చెప్తున్నాను.
అయిపోయింది.
బయట విండో అవతల వదిలిపెట్టేయండి అని చెప్తున్నాను.
చేతి
చూసారా, ఇది మా బర్డ్స్ అయితే మా పాపకైతే భలే ఇష్టం అండి. పాప ట్యూషన్కి వెళ్ళింది.
పింకమ్మ బాగా ఇష్టం పాపం.
సో ఈ టైంలో తను లేదు, చాలా మిస్ అయింది చూడండి. సో ఇదే అండి మా అనుకోని బంధువు. సో ఎవరైనా ఏం చేస్తామండి, మరి బర్డ్స్ ఇంట్లోకి వచ్చి వచ్చాయంటే మూగజీవులు ఇంట్లో అయితే పెట్టుకోలేం కదా, కొంచెం బయట అయితే ఉంచి వదిలిపెడతాము. అలాగే నేను కూడా బయట విండో దగ్గర అయితే వదిలిపెట్టేశాను. సో ఇదేనండి మా యొక్క వీడియో.